నమస్తే, welcome to N H T V. Bulldozer justice. తప్పు జరిగితే బుల్లెట్ దిగాల్సిందే, తప్పు చేసిన వాడిని శిక్షించాల్సిందే. ఇందులో ఎలాంటి రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అమలవుతున్నటువంటి తీరు. కాబట్టి ఎనిమిది సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి మార్పు వచ్చింది లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే విషయంలో. అఫ్ కోర్స్ డెవలప్మెంట్ కూడా జరిగింది, డెవలప్మెంట్ అద్భుతంగా జరిగింది, అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది. పర్టికులర్గా లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుకుంటే కనుక రెండు వేల పదిహేడుకు ముందు పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఎక్కడ చూసినా నేరాలు, ఘోరాలు, రేపులు, మర్డర్లు, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఆడపిల్లలు బయటికి స్వేచ్ఛగా వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు, కాలేజీలకి స్కూల్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ ఇప్పుడు చెప్పుకోదగ్గ స్థాయిలో మార్పు వచ్చింది yogi adityanath గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. దాదాపుగా క్రైమ్ రేట్ ఎయిటీ పర్సెంట్ వరకు పడిపోయింది. దానికి కారణం ఏంటంటే ఇన్స్టాంట్ జస్టిస్. తప్పు జరిగితే సాధ్యమైనంత త్వరగా కేవలం కేసు నమోదు చేయడం మాత్రమే కాదు, వాడికి శిక్ష కూడా పడి తీరాలి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఒక ఒక ఎన్కౌంటర్ జరిగింది, లక్నోలో జరిగింది ఇన్సిడెంటు. చాలా దారుణమైనటువంటి సంఘటన అది. మూడు సంవత్సరాల చిన్నారి పైన రేప్ చేశాడనేటువంటి అభియోగం అభియోగాలపైన ఒక అతన్ని అదుపులోకి తీసుకున్నారు. దీపక్ వర్మ అతని పేరు. కంప్లైంట్ రిజిస్టర్ అయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అతన్ని అరెస్ట్ చేయడంతో పాటు తర్వాత తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అతన్ని ఎన్కౌంటర్ చేశారు. ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుండగా అతను చనిపోయాడు. ఈ విషయాన్ని D C P central Lucknow D C P Srivastava media కూడా చెప్పడం జరిగింది. సో ఇది this is yogi అని, అందుకని చాలామంది అతన్ని ఇష్టపడతారు. అయితే రకరకాల దీనిపైన ఇలాంటి ట్రీట్మెంట్ కరెక్ట్ కాదు, చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు, హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఒక్కోసారి గగ్గోలు పెడుతూ ఉంటారు. కానీ యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఇదే ఇదే సరైన పద్ధతి ఏమో, లేకపోతే ఈ రోజున లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయ్యేది కాదు అనేటువంటి వాళ్ళే ఎక్కువ. Let's talk about that. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు, సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఇది అఫ్ కోర్స్ మనము జస్ట్ ఒక మూడు నాలుగు రోజుల కిందటే ఒకటి చూసాము, మన ఎన్హెచ్టీవీలో కూడా డిస్కషన్ జరిగింది. పది సిటీస్లో జస్ట్ ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది ఎన్కౌంటర్లు చేశారు చాలామందిని. అఫ్ కోర్స్ ఆ ఎన్కౌంటర్స్లో ఎవరు చనిపోలేదు. అందరికీ కూడా ఏంటంటే అది ఆపరేషన్ లంగ్డా అని ఒకటి ఒక ఒక పేరు పెట్టి ఎవరెవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ కూడా నడవలేకుండా చేశారు. అంటే బాబు నువ్వు తప్పు చేస్తే ఇదే ఉంటుంది సుమా అని చెప్పి వాడికి ఒక లైఫ్ టైంలో ఒక హెచ్చరికలాగా ఇచ్చారు. సో విత్ ఇన్ ఫోర్ five డేస్లో మరొకసారి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇన్సిడెంట్ జరిగింది. సో మీ ఇనీషియల్ మీ రిమార్క్స్ ఏంటి?
రాజుగారు యాక్చువల్లీ ఈ రేప్ కేసు అనేది చాలా ఏంటంటే మూడేళ్ల పసిపాప మీద రేప్ చేశాడండి ఇతను.
చాలా చాలా దారుణం.
ఇంత ఇంత హీనమైన పని చేశాడు. అందుగురించి వీళ్ళకి ఇటువంటి వాళ్ళకి ఏంటంటే యోగి ప్రిన్సిపల్ ఒకటే ఒకటి, no trial, no bail, no parole, ఇవన్నీ దండగా, డైరెక్ట్ ఎన్కౌంటర్. సో చట్టపరంగా మీరు అనుకుంటే సరే, చాలా ప్రాబ్లమ్స్ లేకపోతే ఈ హ్యూమన్ రైట్స్ ఇవన్నీ వస్తున్నప్పటికీ కూడా సో వీళ్ళవంతా సరే వాళ్ళకి శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు సరే కాన్స్టిట్యూషన్ లో ఏదో ఒకటి ఉంటుంది, ఆ క్లాస్ ని వాళ్ళు చూసుకుని ఇటువంటి వాళ్ళని అందరూ చంపేయడం ఎన్కౌంటర్ లో చేస్తున్నారు. అందు గురించి ప్రజలు కూడా ఇటువంటి వాటి డెసిషన్స్ ని ఆదరిస్తున్నారు కూడా. సో ఎందుకంటే ఇతను చేసింది ఏంటంటే ఫోర్త్ జూన్ రాత్రి చేశాడు. సో సీసీ కెమెరాలు మొత్తం ఎంతమంది ఉన్నారు పోలీస్ టీంలు వాళ్ళందరినీ పెట్టి జీరో టాలరెన్స్ పాలసీ అని పెట్టుకున్నారు వీరు.
అవును
అంటే ఇంత హీనియస్ క్రైమ్ కి జీరో టాలరెన్స్ పాలసీ అన్నమాట. దాంతో వాళ్ళు చేసింది ఏంటంటే ఇమ్మీడియట్ వాళ్ళని లేపేయడం జరుగుతోంది. లేదంటే మనకి పబ్లిక్ లో కూడా చూసుకుంటే అండి గవర్నమెంట్ మీద నమ్మకం పోతుంది.
అవును
సో మనం యాక్చువల్లీ చూసుకుంటే అండి yogi adityanath గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఎనభై ఐదు శాతం ఓవరాల్ మనకి క్రైమ్ రేట్ తగ్గింది అంటున్నారు.
క్రైమ్
సో దాంట్లో కూడా చూసుకుంటే అండి మర్డర్లు తగ్గాయి, రేపులు తగ్గాయి, డెకాయిటీలు తగ్గాయి.
అవును
సో ఓవరాల్ గా అంటే నేషనల్ యావరేజ్ కంటే ఎక్కువ తగ్గింది. సో ఇక్కడ దగ్గర దగ్గర చూసుకుంటే అండి రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర పదకొండు వేల ఎన్కౌంటర్లు చేశారు. దగ్గర దగ్గర ఆరు వేల క్రిమినల్స్ ని వాళ్ళు అరెస్ట్ చేశారు.
ఎయిట్ ఇయర్స్. అవును
సో యాక్చువల్లీ yogi adityanath గారు గవర్నమెంట్ వచ్చిన సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒక ఉండాల్సిన స్టాఫ్ కంటే యాభై రెండు శాతం తక్కువ ఉన్నారు. అప్పుడు ఇమ్మీడియట్ గా రిక్రూట్మెంట్ చేసి దగ్గర దగ్గర లక్ష అరవై వేల మందిని రిక్రూట్మెంట్ చేశారు. దాంట్లో కూడా ఇరవై రెండు వేల మంది మహిళలు ఉన్నారు. సో అందు గురించి ఏంటంటే దాని తర్వాత రిజల్ట్ చూస్తే గణనీయమైన ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మనము మనకి లేటెస్ట్ గా చూసుకుంటే ఇంత ఇన్ని కోట్ల మంది మనకిప్పుడు కుంభమేళా జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ ఇటువంటి ఎక్కడా జరగలేదు. సో అదే మనకు ప్రత్యక్ష ఉదర్ నిదర్శనం అది. ఇంకోటి చూసుకుంటే మనకి అంటే మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా రెండు వందల ఇరవై రెండు మంది గ్యాంగ్స్టర్లని వాళ్ళని చంపేయడం జరిగింది.
అవును
దగ్గర దగ్గర వెయ్యి మంది వాళ్ళని నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అంటారు, దాని మీద అరెస్ట్ చేశారు. ఎనభై వేల మంది మీద గ్యాంగ్స్టర్ యాక్ట్ పెట్టారు.
అవును
సో ఇలా ఇంకోటి నూట ముప్పై మంది టెర్రరిస్టులని అన్లాఫుల్ యాక్ట్ యుఏపిఏ కింద అరెస్ట్ చేశారు. ఇది వారి గొప్పతనం అండి.
అవును ఉపాధి
సో మనకి చూసుకుంటే లా అండ్ ఆర్డర్ ఇలా కంట్రోల్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏదైతే ఉందో ఎస్పెషల్లీ ల్యాండ్ మాఫియా చాలా ఎక్కువ ఉండేది. అయితే వీరు తీసుకొచ్చిన సిస్టమ్ ద్వారా four layers anti land mafia ఏదైతే ఉందో దాని నుంచి అరవై ఆరు వేల హెక్టేర్ల ల్యాండ్ ని ఇల్లీగల్ కబ్జాల నుంచి ఆయన రిలీజ్ చేయించగలిగారు. సో అది వీరి గొప్పతనం అని చెప్పాలి. ఎందుకంటే యూపీ అంటే ఈ మధ్య నేను నోయిడా పక్కన వెళ్ళేసి వచ్చాను. ఈవెన్ అక్కడ ఉండే కొంతమంది ముస్లింలు అయినప్పటికీ, లేదు యాదవ్ అయిన అయినప్పటికీ వాళ్ళందరూ కూడా చెప్తుంది ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్మెంట్ మాత్రం చాలా జరిగిందని చెప్తున్నారు. సో అఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళకి కొన్ని కంప్లైంట్స్ వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అక్కడ యోగిని మహారాజ్ అంటారు. మహారాజీ కా శాసన్ కైసా హై అంటే లా అండ్ ఆర్డర్ బిల్కుల్ ఇంప్రూవ్మెంట్ హువా హై, కోయి దిక్కత్ నహీ అంటున్నారు.
అవును
సో అది అంటే ముస్లిమ్స్ యాదవులు వీళ్ళకి ఓటు వెయ్యని వాళ్ళు కూడా చెప్పే మాటలు అక్కడ.
అవును
అందు గురించి వారికి ఇంకా ఈ లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్మెంట్ అవ్వడంతో ఏమైందంటే అండి, దేశంలోనే మొత్తం ఇన్వెస్ట్మెంట్లు చూసుకుంటే యూపీలో పదహారు శాతం వరకు మొత్తం ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి.
అవును
సో యూపీలో దగ్గర దగ్గర డెబ్బై తొంభై ఏడు లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్లు ఉన్నాయి. ఈ లా అండ్ ఆర్డర్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో అందు గురించే మనకి ఇంత చేంజ్ వస్తుంది. యాక్చువల్ చెప్పాలంటే రాజుగారు, బెంగాల్ ప్రాంతము ఒకప్పుడు చాలా ఇండస్ట్రియలిస్టులు అందరు అక్కడ ఉండేవారు. ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ అక్కడ ఇదైపోయిందో, కంట్రోల్ లేకుండా పోయిందో, ఎప్పుడు ఏదో ఒక బంధులు అవి ఇవి చేయడము, గొడవలు, దాని వల్ల అసలు కలకత్తా ప్రాంతంలో ఇక్కడ ఏ ఎటువంటి ఇండస్ట్రీలు లేకుండా వేరే ప్రాంతాలకు వచ్చేసారు. సో అది వీరు ఆదిత్యనాథ్ గారు, yogi adityanath గారి గొప్పతనం అండి.
కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు కేవలం లా ఒకప్పుడు గూండా రాజ్యంలాగా ఉండేది సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మారుతూ వచ్చారు కదా, మాయావతి గారు కొంతకాలము, ములాయం సింగ్ కొంతకాలము, అఖిలేష్ యాదవ్. ఈ రొటేషనల్ పద్ధతిలో మారినప్పుడల్లా కూడా ఎలా ఉండేదంటే మొత్తం అంతా గూండా రాజ్యమే, గూండాలదే రాజ్యం అన్నట్టు ఉండేది. యో యోగి గారు వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంతో పాటు దీనికి ఇంటర్లింక్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా లా అండ్ ఆర్డర్ కనుక కంట్రోల్లో లేకపోతే ఇన్వెస్టర్స్ ఎవరు రారు, ఇండస్ట్రీస్ రావు, పెట్టుబడిదారులు రారు, సో కుంటుపడిపోతుంది. సో బీమారు స్టేట్ లాగా ఉండిపోయాడు. సో మొత్తం ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్ళగలిగారు. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంతో పాటు డెవలప్మెంట్లో కూడా అదేవిధంగా ముందుకు వెళ్తున్నారు వాస్తవానికి.
అంటే ఇప్పుడు యూపీలో చూసుకుంటే అండి, ఎవరైనా ఇప్పుడు యూపీకి అంటే మేము కుంభమేళా టైంలో అక్కడికి వెళ్ళొచ్చాను కాబట్టి ఆ రోడ్లు అవన్నీ చూశాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం చాలా డెవలప్ అయిందండి. అంటే రోడ్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో చాలా డెవలప్మెంట్ అయింది. ఇంకా నోయిడా దగ్గర ఏంటంటే ఫిలిం సిటీ, ఎయిర్పోర్ట్లు ఇవి కూడా బాగా వస్తున్నాయి. అలాగే మిగతా ఎయిర్పోర్ట్లు ఇప్పుడు అలహాబాద్ చూసుకోండి, కాన్పూర్, కాశీ, లక్నో, ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఊర్లో అన్నింటిలో కూడా ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి. సో అందు గురించి ఏంటంటే ఎన్నో కొన్ని దశాబ్దాల నుంచి వెనుకబడిన ప్రాంతము ఇప్పుడు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవడంతో అది ఏంటంటే ఇంకా బాగా నేను అనుకోవడం, మన ఇప్పుడు అందరూ యూపీ వాళ్ళని మిగతా ప్రాంతాలకు వచ్చేస్తున్నారు, బయ్యాలు అవి ఇవి అంటున్నారు వాళ్ళని. నేను అనుకోవడం ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాలలో అందరూ జీవనోపాధి గురించి మళ్ళీ ఎవరైతే ఇక్కడ వచ్చారో వాళ్ళందరూ మళ్ళీ యూపీకి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఉంటాయండి. సో అందు గురించి వారు చెప్పిన ఒకటే ఒక స్టేట్మెంట్ ఏంటంటే మనకి law and order is a state responsibility. ఎట్టి పరిస్థితులలో ఇక్కడ మొత్తం శాంతియుతంగా ఉంటుంది, అది నా బాధ్యత అని చెప్పడం జరిగింది. కొంతమంది దాన్ని ఆ స్టేట్మెంట్ ని తిప్పడము, లేకపోతే ఎలా అన్నారు, లేదు ఇది ముస్లింలనే టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే వీళ్ళనే టార్గెట్ చేస్తున్నారు, అలా ఏం లేదు. ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళకి శిక్ష పడి తీరాల్సిందే. అది వారి ఏదైతే ఉందో ఆ ప్రిన్సిపల్ ఉందో. సో ఈయనని yogi adityanath గారు వీరు సన్యాసం పుచ్చుకున్నప్పటికీ ఈయన ఏదో ఒక ఠాకూర్ కమ్యూనిటీ అని ఒక ముద్ర వేసే ప్రయత్నాలు జరిగాయి. అయినా ఇప్పుడు ఏవైతే ఇటువంటి ఇంప్రూవ్మెంట్ జరిగిందో ప్రజలు అంటే యూజువల్లీ ఏంటంటే ఈ కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది యూపీ బీహార్ ప్రాంతంలో. కానీ ఎప్పుడైతే ఈయనని ఒక డెవలప్మెంట్ ఓరియంటెడ్ పర్సన్ గా చూస్తున్నారో, లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ తీసుకొచ్చారని చూస్తున్నారో, అంటే ఈ కుల రాజకీయాలకి మత రాజకీయాలకి అతీతంగా వచ్చి ఈయన మళ్ళీ ఇంకో టర్మ్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి.
యా కరెక్ట్. యాక్చువల్గా yogi adityanath గారి మీద చాలామంది నెక్స్ట్ మోదీ గారి వారసుడు యోగినే అనేటువంటిది మనం సోషల్ మీడియాలో చాలా చోట్ల చూస్తూ ఉంటాము. బట్ చూడాలి, మీరు అన్నట్టుగా ఈ టర్మ్ అయిపోయిన తర్వాత అతను ఇంకా స్టేట్ పాలిటిక్స్లోనే ఉంటారా, బీజేపీ అధిష్టానం ఉంచుతుందా, లేకపోతే సెంటర్కి తీసుకెళ్తారా అనేది చూడాలి. మీ మీ అభిప్రాయం ఏంటి వ్యక్తిగతంగా? అతను ఇంకా యూపీకి ఉత్తరప్రదేశ్కి అతని సేవలు అంటే ఈ టర్మ్ పూర్తయిన తర్వాత కూడా అవసరం పడుతుందా, లేకపోతే పర్వాలేదు ఇంకొకరికి హ్యాండ్ ఓవర్ చేసినా కూడా దీన్ని కంటిన్యూ చేయగలుగుతారు, పర్వాలేదు he can move to national politics అని అనుకోవచ్చా?
అంటే యోగి గారు అండి, వారు తొంభై ఎనిమిది నుంచి ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉందండి అంటే రాజకీయాల్లో.
అవును,
అంటే ఇప్పటికి చూసుకుంటే ఒక ఇరవై ఏడు సంవత్సరాలు సుదీర్ఘమైన ఎక్స్పీరియన్స్ ఉంది వారికి. అంటే ఎంపీగా చాలా సార్లు ఉన్నారు, ఇప్పుడు సెకండ్ టర్మ్ సీఎంగా ఉన్నారు. నేను అనుకోవడం ఇరవై ఏడు అయిన తర్వాత మరి బీజేపీ పార్టీ ఏంటంటే మిగతా నెక్స్ట్ జనరేషన్ కి బాగా ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి వారికి ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఇస్తుందని అనుకుంటున్నాను. సో వారు సీఎం అయిన తర్వాత, అంటే థర్డ్ టర్మ్ సీఎం అయిన తర్వాత వారిని నేషనల్ లోకి తీసుకొస్తారేమో అనుకుంటున్నాను నేను. ఆ అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. మనకు తెలియదు అంటే బీజేపీలో ఎలా తీసుకుంటారు, డెసిషన్ ఎలా తీసుకుంటారు.
చూడాలి, ఎందుకంటే ఇప్పుడు అట్ the same time
కానీ ఆయన ఒక ఫ్రంట్ రన్నర్ గా మనం చూడొచ్చు.
చూడొచ్చు, కరెక్ట్. అక్కడ అవసరం ఉంటుందా లేకపోతే మరొక టర్మ్ కూడా ఇక్కడే స్టేట్లోనే ఉంచి, ఎందుకంటే ఇంతవరకు చేసినటువంటి డెవలప్మెంట్ కానీ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టడం కానీ ఇది సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతే మళ్ళీ ఇక్కడ ఇంకొకరి చేతిలోకి వెళితే అది ఇతనిలాగే చేయగలుగుతారా అనేది లేదు అనేది అవన్నీ కూడా ఆలోచించాల్సి ఉంటుంది మీరు అన్నట్టుగా. అది చూడాలి, బీజేపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూద్దాం. Thank you Prasad గారు, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే. మా మా సబ్స్క్రైబర్స్ కూడా ఈ అంశానికి సంబంధించి మీ కామెంట్స్ని చెప్పొచ్చు, మీ అభిప్రాయాన్ని చెప్పొచ్చు కామెంట్ బాక్స్లో. yogi adityanath గారు ఈ టర్మ్ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా మరొకసారి కొనసాగితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి బాగుంటుందా, లేదా నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళి చాలామంది ప్రజలు కోరుకుంటున్నట్టుగా మోదీకి వారసుడు అవుతారా? ఎస్, అఫ్ కోర్స్ అతనికి అయ్యేటువంటి అర్హతలు ఉన్నాయి, అవకాశాలు కూడా ఉన్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో. మీ అభిప్రాయాలు మీరు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.